మామిడి పండ్ల సీజన్ వచ్చేసింది. సో మామిడి పండ్లతో ఈరోజు వచ్చేసి మామిడికాయ సికాని చేసేద్దాం. చూస్తుంటే నోరూరిపోతుంది. ఎలా తయారు చేయాలో చూద్దాం. సో ముందుగా నేనైతే ఇలా పండు మామిడి పండ్లను తీసుకున్నాను. సో నేనైతే ఒక 3 తీసుకున్నాను. సో కొద్దిగా పండు అయినా పర్లేదు, కొద్దిగా మెత్తగా అయినా పర్లేదు. సో నేను మామిడి పండ్లు తీసుకున్నాను. తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి కొద్దిగా యాలుక్కాయలు, కొద్దిగా స్వీట్కు సరిపడినంత బెల్లం తీసుకోవాలి. సో బెల్లం అయితే ఎక్కువ పడదు, కొద్దిగా చాలు. ఇందులోకి కొద్దిగా పచ్చిపాలు. సో వేడి పాలు వేయకూడదు, పచ్చి పాలే వేయాలి. సో నేనైతే కొద్దిగా పచ్చిపాలు తీసుకున్నాను. తర్వాత ఇలా మామిడికాయని అన్నిటినీ చిన్నగా కట్ చేసుకొని లోపల గుజ్జు మాత్రమే తీసుకోవాలి. సో నేనైతే తొక్క మొత్తం రిమూవ్ చేసి అలా లోపల పండు లోపల ఉన్న గుజ్జుని మాత్రమే తీసుకోవాలి. సో గుజ్జు మొత్తాన్ని ఒక బౌల్లో తీసుకున్నాను మొత్తాన్ని ఇలా. సో కొద్దిగా పుల్లగున్నా పర్లేదు, తీయగున్నా పర్లేదు. తీయగుంటే కొద్దిగా బెల్లం తక్కువ పడుతుంది. సో పుల్లగుంటే కొద్దిగా ఎక్కువ. సో మొత్తాన్ని ఇలా తీసుకోవాలి జ్యూస్ మొత్తాన్ని. సో తర్వాత ఇందులో కొద్దిగా నేను పచ్చిపాలు యాడ్ చేస్తున్నాను. సో కావాలంటే మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా గసాలు, తర్వాత ఇందులోకి కొద్దిగా యాలుక్కాయలు దంచిన పొడిని యాడ్ చేస్తున్నాను. సో టేస్ట్కి సరిపడినంత కొద్దిగా చాలు. సో కొద్దిగా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి తర్వాత ఇందులోకి బెల్లాన్ని కొద్దిగా మెత్తగా దంచుకోవాలి పొడి చేసి. సో నేనైతే కొద్దిగా యాడ్ చేస్తున్నాను. సో యాడ్ చేసి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. సో ఒకవేళ స్వీట్ తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. స్వీట్ కావాలన్న వాళ్ళు కొద్దిగా బెల్లం ఎక్కువ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి బెల్లం కరిగే వరకు. కొద్దిగా గట్టిగా అనిపిస్తే కొద్దిగా పచ్చి పాలు యాడ్ చేసుకోవచ్చు. సో చూడండి, నేను చేసిన విధంగా ఇలా ఉండాలి. కొద్దిగా జోరుగా, మరీ గట్టిగా ఉండకూడదు, జోరుగా ఉండకూడదు. నేను చేసిన విధంగా ఇలా ఉండాలి. ఇది ఎక్కువగా మనకు దోశలో, పూరీలో, చపాతీలో చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఎప్పుడు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టపడి తింటారు. సో నోరూరించే మామిడికాయ సికాని తయారైపోయింది.